గారైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి ధన్యవాదాలు. అలాగే ఇక్కడికి విచ్చేసిన ఆత్మ బంధువులందరికీ ఆత్మ నమస్కారాలు. మనము నిన్న సత్సంగం అంటే ఏందని చెప్పుకున్నాము. సప్తాహం, ధ్యాన సప్తాహం అంటే ఏందని చెప్పుకున్నాము. ఈరోజు భౌతిక జగత్ అంటే ఏంది, ఆధ్యాత్మిక జగత్ అంటే ఏంది, ఈ చిన్న విషయం కూడా మనందరికీ అవసరం అన్నమాట. ఎందుకంటే భౌతిక జగత్తులో ఎలా బ్రతకాలి, డబ్బు ఎలా సంపాదించాలి, కుటుంబాన్ని ఎలా చూసుకోవాలి, మనం ఎలా హ్యాపీగా ఉండాలి, ఇక్కడ వరకే ఉంటుందన్నమాట. దేవుడికి పూజలు చేస్తాం. ఎందుకు చేస్తాము? ఈ కష్టాలు, ఈ బాధలు ఇవి వద్దని, లేదా దేవుడు మనకి ఏదో మంచి చేస్తాడని ఆయన్ని కాకాపట్టేదానికోసము దీపం వెలిగించి పూజ చేస్తాము. ఇంట్లో మంచి సాంబ్రాణి వాసన వస్తూ ఉంటే ఇల్లు బాగుంటుంది అన్న ఏదో ఒక తెలియని తనంతో చేస్తాం. కానీ భగవంతుడు అంటే ఏంది అనేది ఎవరికి తెలియదు. దేవుడు ఉన్నాడు, మనం ఆయనకి దండం పెట్టుకుంటే మనకి మంచి జరుగుతుంది, అంతవరకే తెలుసు. అది భౌతిక జగత్తులో. మనమందరం ఇప్పుడు ధ్యాన మార్గంలోకి వచ్చేసాము, అంటే ఆధ్యాత్మికతలోకి అడుగు పెట్టేశాము. కాబట్టి ఈ ఆధ్యాత్మికత అంటే ఏంది అనేది మనం అందరం తెలుసుకోవాలన్నమాట. భౌతిక జగత్తులో ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఎలా మాట్లాడాలి, ఎలా మాట్లాడకూడదు, ఏ పని ఎలా చేయాలి, ఇవి మాత్రమే ఆలోచిస్తూ ఉంటాం అనమాట. అరే అదెందుకు అట్లా చేసావు, ఇలా చేసి ఉంటే బాగుంటుందేమో అని మనం మనమే ప్లాన్లు వేసుకుంటూ ఉంటాం అనమాట. ప్రతి క్షణము ఇది ఇలా చేసేస్తాము, అది అలా చేసేస్తాము అనేసి. అది భౌతిక జగత్తులో. అదే ఆధ్యాత్మిక జగత్ అంటే పూర్తిగా రూపాయి బిళ్ళకి రెండు వైపులా ఉంటేనే చెల్లుతుంది కదా. అదేవిధంగా ఆధ్యాత్మికత అంటే రూపాయి బిళ్ళకి ఇంకొక సైడ్కి వచ్చేసామన్నమాట. మనం ఒక సైడే ఉన్నాము ఇంతకాలము, ఇప్పుడు ఇంకొక సైడ్కి కూడా వచ్చాము. కాబట్టి మనము ఈ సాధన చేస్తూ ఈ విషయాలు కూడా తెలుసుకోవాలి. తెలుసుకున్నప్పుడు మాత్రమే మనం ఇందులో సక్సెస్ కాగలుగుతాము. చాలా ఉంది సబ్జెక్టు, కానీ మినిమం కొంతవరకైనా మనం అవసరమైన తెలుసుకున్నాం అనుకోండి, చాలా మనలో నుంచి దుఃఖం అనేది బయటికి వెళ్ళిపోతుంది. మన జీవితము ఆనందంగా తయారవుతుంది. మనందరము ఆనంద స్వరూపులమని మన గురువు గారు చెప్పేశారు. ఆ ఆనందం మన జీవితంలో రావాలి అంటే కొన్ని కొన్ని మనం తెలుసుకోవాలి. అదేదంటే ఇప్పుడు మనం ఆధ్యాత్మికతలోకి వచ్చాం కదా, ఎవరైనా వచ్చి మనల్ని తిట్టారనుకో, సరే నేను ఇప్పుడు వాళ్ళని ఏ జన్మలోనో ఏదో అన్నాము అందుకే వాళ్ళు అంటున్నారు అనేది మనం అర్థం చేసుకోగలగాలి. అంటే కర్మ సిద్ధాంతము, ప్రతి ఒక్కరము కర్మ సిద్ధాంతం గురించి తెలుసుకోవాలి. అంటే వేప విత్తనం వేస్తే వేప చెట్టే వస్తుంది, మామిడి విత్తనం వేస్తే మామిడి చెట్టే వస్తుంది. అది మనందరికీ తెలుసు. అయినా కూడా నేను మంచిదాన్ని కదా, నన్ను ఎందుకు వాళ్ళు ఇట్లా అన్నారు అనుకుంటాము, గొడవ చేస్తాము. ఎందుకంటే మనకు తెలీదు వాళ్ళు ఈరోజు గొడవ చేస్తున్నారు, కానీ ముందు జన్మలో మనం ఎవరినో అదే విధంగా బాధ పెట్టాము. మనం ఏమి చేస్తామో అవే మనకు వస్తాయి. అది మనకు తెలియక నేను మంచిదాన్ని కదా, నేను ఎవరిని ఏమనలేదు కదా, నన్ను ఎందుకు వాళ్ళు వచ్చి గొడవ వేసుకున్నారు అని అనుకుంటాం ఎప్పుడు భౌతిక జగత్తులో ఉన్నప్పుడు. అదే ఇప్పుడు ఈ ఆధ్యాత్మికతలోకి వచ్చి ఈ కర్మ సిద్ధాంతాన్ని నేర్చుకున్నప్పుడు ఎవరైనా ఏమన్నా అంటే ఓకే, నేను ఎప్పుడూ ఏదో అన్నాను కాబట్టే వాళ్ళు అంటున్నారు అని ఎప్పుడైతే మనము సైలెంట్గా ఉండగలుగుతామో, అది అంత ఈజీ కాదు. ఒకరొచ్చి మే అంటానే నన్ను మే అంటావా అని అక్కడే వేసేసుకుంటాము. కానీ ఈ విషయాలు తెలిసినప్పుడు ఓకే, మనం ఎప్పుడో అన్నాం కాబట్టి ఈరోజు మనల్ని అంటున్నారు అనేది అర్థం చేసుకొని ఎప్పుడైతే మనం సైలెన్స్లో ఉంటామో మళ్ళీ మనకి కర్మ పెరగదు. లేదంటే మళ్ళీ కర్మలు పెరుగుతా, వాళ్ళు ఒక మాట అంటారు, మనం నాలుగు మాటలు అంటాము, దాంతో మళ్ళీ మళ్ళీ కర్మలు పెరుగుతూనే ఉంటాయి, జన్మలు పెరుగుతూనే ఉంటాయి. మళ్ళీ ఈ జన్మలు లేకుండా, ఈ కర్మలు లేకుండా మన జీవితం అద్భుతంగా ఆనందంగా ఈ కర్మలన్నీ కడిగేసుకుంటూ పూర్తి అయిపోతే ఈ జన్మలో, పూర్తి కాకపోతే మరు జన్మలో భగవంతుళ్ళు ఐక్యమవ్వాలంటే సహించాలి, భరించాలి. నిన్న కూడా మనం అదే కదా చెప్పుకున్నాము, పరీక్షిత్ మహారాజు ఒక్క క్షణము సహనం కోల్పోయినందువల్లే ఆయన చావు దాకా వెళ్ళిపోయాడు. కాబట్టి ఇప్పుడు మనం కూడా ఎవరైనా వచ్చి ఏదన్నా అంటే ఓకే, మనం ఎప్పుడో అన్నాం కాబట్టి అని మనం సైలెన్స్గా ఉండిపోవాలి. ఇది చాలా అవసరం అన్నమాట. అంత ఈజీ కాదు, కానీ మనం ప్రయత్నం చేస్తే ఏదైనా సాధ్యమే. అదేవిధంగా మనము మంచి కష్టంలో ఉంటాము, అనుకోని సమస్య వచ్చేసి ఉంటుంది, ఎవరికీ చెప్పుకోలేము, ఏం చేయాలో అర్థం కాదు. అటువంటి టైంలో ఎవరో ఒకరు మనకొచ్చి సహాయం చేస్తారు, వాళ్ళే భగవంతుడు. అంటే ఇప్పుడు నీకు సహాయం అందిందంటే ఎప్పుడో నువ్వు ఎవరికో సహాయం చేశావు. దీనికి అంటే మన జీవితంలోనే మనం చూసుకుంటే ఎప్పుడో ఒకప్పుడు ఇలాంటివి జరిగే ఉంటాయి. నాకు ఒకసారి ఏమైందంటే, ఎక్కువ ఈ ధ్యానంలోకి రాకముందు ఎక్కువ పూజలు చేయడము, దేవుడు అంటే భక్తి అందరికీ ఉంటుంది కదా, ఆ ప్రసాదాలు చేయడము, గుళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి పంచడము, ఇది ఎక్కువ ఉండేదన్నమాట. ఒకరోజు ఏమైందంటే ప్రసాదాలంతా తయారు చేశాను, గుడికి వెళ్ళి ప్రసాదం అందరికీ ఇచ్చేసి వచ్చి తర్వాత తినాలి, అప్పుడు వరకు తినకూడదు అనేసి ఉన్నాను అనమాట. ఒక్కసారిగా ఏమైపోయిందంటే పూర్తిగా బాడీలో బీపీ, షుగరు అన్నీ డౌన్ అయిపోయి ఇంకా మంచం మీద పడిపోయినాను. పైకి లేసేదానికి ఓపిక లేదు, ఇంట్లో ఎవ్వరూ లేరు, మా అత్తగారు లేరు, మా వారు, పిల్లలు ఎవరెవరు పనుల్లో వాళ్ళు ఉన్నారు, ఇంట్లో ఎవరు లేరు. మధ్యాహ్నం 12, 1 గంట టైం, పొద్దున లేచి అప్పటి వరకు తినకపోతే అంటే అందరికీ ఆ స్టామినా ఉండదు కదా. ఇంకా ఒక్కసారిగా నాకు అర్థమైపోతా ఉంది, ఇంకా మనం చనిపోతాము అంటే అంత భయం అయిపోయింది అనమాట, అంత స్థితికి వెళ్ళిపోయాను. అటువంటి టైంలో మా ఇంట్లో పని చేసే ఆమె కూతురు ఫోన్ చేసింది. ఎందుకు చేసిందో తెలియదు, ఆ టైంలో చేయాల్సిన అవసరం లేదు. చేసింది ఆంటీ అని ఇంకేం మాట్లాడలా. నానా నాకేమో ఒంట్లో బాగలేదురా అన్న. ఆంటీ నేను 2 మినిట్స్లో వస్తున్నానని అది ఎట్లా వచ్చిందో ఆటో తీసుకొని వచ్చేసింది ఇంటి దగ్గరికి. ఇమీడియట్గా నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళి జాయిన్. అంటే నేను ఎప్పుడో ఎవరికో ఏదో హెల్ప్ చేశాను కాబట్టి ఆ రూపంలో వచ్చి కాపాడింది. అలా మనందరి జీవితంలో కూడా మనము చేసిన మంచి కానీ మనం చేసిన చెడ్డ కానీ అవి వస్తూ ఉంటాయి. ఇది ఆధ్యాత్మికతలో మనం తెలుసుకోవాల్సింది. కర్మ సిద్ధాంతము అనేది మన మీద చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అందువల్ల ఇంక నుంచి వీలైనంత వరకు మనం ఎవరి జోలికి మనం వెళ్ళము, వాళ్ళే వస్తే కూడా ఓకే అనుకోగలగాలి. అప్పుడు మన జీవితము అద్భుతంగా ఉంటుంది. దీనికి మన పురాణ ఇతిహాసాల్లో ఒక చిన్న కథ చెప్పుకుందాము. గౌతమ బుద్ధుడు మీ అందరికీ తెలుసు. ఆయన చక్రవర్తి. ఆయన జాతకంలో చెప్తారు, ఈయన గొప్ప యోగీశ్వరుడు అన్న అవుతాడు, లేదంటే చక్రవర్తి అన్న అవుతాడు అని. వాళ్ళ తండ్రి యోగీశ్వరుడు అంటే ఇంక అన్నీ వదిలేసి వెళ్ళిపోతాడు కదా, ఆయన బాధ. అందుకని కొడుకుని ఇంట్లో నుంచి బయటికి పోనీయకూడదని ఎక్కడికి బయటికి పోనీయకుండా ఇంట్లోనే పెట్టి అంతఃపురంలోనే ఆయన్ని మంచిగా పెంచి ఆయనకి పెళ్లి చేసి 7 సంవత్సరాల తర్వాత ఒక కుమారుడు పుడతాడు. అప్పటి వరకు ఆయన బయట వెళ్ళడు అనమాట. ఆయనకు అనిపిస్తుంది, ఎందుకు నన్ను కోటలో నుంచి బయటికి పంపించడం లేదు, నేను వెళ్ళాలి అని అప్పుడు అనుకుంటాడు. అప్పుడు ఆయన దగ్గర పనిచేసే చంద్రుడు అని ఉంటాడు, పనిచేసే ఆయన పేరు. చంద్ర, మనం ఇద్దరం బయటకు వెళ్తామంటే వద్దు అనేసి అంటే, లేదు నువ్వు వస్తావా లేకుంటే నేను వెళ్ళేదా అంటే, లేదు వెళ్దాం రండి అని చెప్పి తీసుకెళ్తాడు. రథం మీద తీసుకెళ్తే అప్పుడు ఆయన మొదటిసారిగా ఒక కుష్ఠరోగిని, ఒక ముసలివాడిని, ఒక చనిపోయిన శవాన్ని రోడ్డు మీదకి వచ్చి ఈ సమస్యలు అన్నీ చూస్తాడు. అప్పుడు ఒక్కసారిగా ఆయనకి మనసు వికలమైపోతుంది. ఎందుకు ఈ బాధలు, ఎందుకు ఈ కష్టాలు అని అప్పుడు ఆయన చెప్పకుండా ఇంట్లో నుంచి బయట వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి ఎంతోమంది యోగుల్ని ఋషుల్ని కలిసి అడవుల్లో తిరిగి ఎవరెవరి దగ్గర ఏమి నేర్చుకున్నా ఆయనకి తృప్తి అనేది కలగదు. ఏంది ఇది, ఎవరేం చెప్పినా మనకి తృప్తి రావడం లేదే, ఈ బాధ పోలేదే, ఎందుకు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి అని. అప్పుడు ఆయన తిరిగి తిరిగి అలసిపోయి 7 సంవత్సరాలు తిరుగుతాడు. తిరిగి అప్పుడు వచ్చి బోధి వృక్షం కింద కూర్చుంటాడు. ఇంకా మనం ఏమీ సాధించలేదు, మనం తిరిగి ఇంటికి వెళ్ళిపోదాము, ఎంతమంది దగ్గరికి వెళ్ళినా ఈ సమస్యలన్నీ ఎందుకు వస్తాయనేది మనకు తెలియలేదు, కాబట్టి ఇంకా మనం ఏమీ సాధించలేదు, ఇంటికి తిరిగి మన అంతఃపురానికి వెళ్ళిపోదాము అనుకుంటాడు. అటువంటి టైంలో ఆయన అలిసిపోయి తిరిగి తిరిగి వచ్చి ఆ చెట్టు కింద కూర్చో ఉంటే ఒక చీమ చెట్టు ఎక్కుతుంది, పడిపోతుంది, మళ్ళీ ఎక్కుతుంది, మళ్ళీ పడిపోతుంది. అలా ఎక్కడం పడిపోవడం, అది అలా చేసి చేసి కొంతసేపటి తర్వాత చెట్టు ఎక్కేస్తుంది.
అప్పుడు ఆయనకు అనిపిస్తుంది, ఒక చిన్న చీమే ఇంత పట్టుదలగా చెట్టు ఎక్కేసింది కదా, మరి నేను తెలుసుకోకుండా నేను ఇంటికి ఎందుకు వెళ్ళాలి, నేను వెళ్ళను, నేను తెలుసుకోవాలి సత్యం ఏంది అని. అప్పుడు ఆయన కళ్ళు మూసుకొని కూర్చున్నప్పుడు అలసిపోయి ఉంటాడు కదా తిరిగి తిరిగి వచ్చి, అప్పుడు ఆయన శ్వాసను గమనించుకుంటాడు అనమాట. ఎప్పుడైతే ఆయన శ్వాసను గమనిస్తూ ఉంటాడో ఆటోమేటిక్గా ఆయన ఆలోచనారహిత స్థితిలోకి వెళ్ళిపోతాడు. ఎప్పుడైతే ఆయన ఆలోచనారహిత స్థితిలోకి వెళ్ళిపోతాడో ఆయన మొదటి జాములోనే ఆయన 300 జన్మలు చూసుకుంటాడంట. మనం నిజాలే తెలుసుకోలేకపోతున్నాము. ఆయన 300 జన్మలు అంటే 7 సంవత్సరాలు తిరిగినాడు పట్టుదలగా. మనం అరగంట తిరిగితే చాలు కాళ్ళు నొప్పులు, ఇంక ఆడికి తిరిగేది వద్దు అనుకుంటాం కదా. కానీ మహనీయులంతా ఒకటి అనుకుంటే దాన్ని సాధించేదాకా వదలరు. మనందరం కూడా మహనీయులమే. మనందరం కూడా ఈ సత్యం ఏంది అని తెలుసుకోవాలంటే పట్టుదలగా ఈ సత్యాలన్నీ చెప్పేసినారు గురువులు. మనం తెలుసుకొని వాటిల్ని మన జీవితంలోకి ఆచరణలో పెట్టుకొని మన జీవితాన్ని అద్భుతంగా తయారు చేసుకునేదానికే భగవంతుడు ఈ విధమైన సద్గురువు రూపంలో వచ్చి మనకి ఈ సత్యాలన్నీ చెప్తా ఉంటారు. కాబట్టి ఆయనకు అన్నీ అర్థమైపోతాయి. ఏ ఏ జన్మలో ఆడగా పుట్టింది, మగగా పుట్టింది, ఆయన చేసిన తప్పులు మంచి అన్నీ తెలిసిపోయి అప్పుడు ఆయనకి జ్ఞానోదయం అయ్యి అప్పుడు ఆయన ఈ ఆనాపానసతి అనే ధ్యానాన్ని ప్రపంచానికి అందించి ఊరూరు తిరిగి ప్రచారం చేశాడు. ఈ చేసే సందర్భంలో వాళ్ళు భిక్షాటన చేసే భోజనం తినాలి. ఎందుకంటే ఇంక అన్నీ వదిలేసి వచ్చారు, సాధన చేసుకోవడం, ఎవరైనా పెడితే తినడం. అలా ఆయన ఒక దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన భిక్ష పాత్రలో ఎవరో ఒక కుళ్ళిపోయిన, సగం కుళ్ళిపోయిన అరటి పండు వేశారంట. ఇంకొక ఇంటి దగ్గరికి పోతే అంత పిడికెడు బియ్యం వేశారంట. ఇంకొక ఇంటి దగ్గరికి పోతే ఆమె నోటికొచ్చినట్టు తిట్టిందంట. బుద్ధుందా, ఏంది మీరు వచ్చి అడుక్కునేది, కష్టపడి పని చేసుకో, ఇంకా చెప్తారు కదా, ఎన్నో ఉంటాయి కదా. కాబట్టి మనం కూడా ఎవరైనా వచ్చి మన ఇంటి ముందు నిలబడి అడిగితే మనకి పెట్టే ఓపిక, శక్తి అంటే అందరిళ్ళల్లో అన్నీ ఉంటాయి, కానీ లేసి ఎత్తుకొని పోయి పెట్టాలి కదా. ఇప్పుడు నేను మిద్ది పై నుంచి దిగలేక సైలెంట్గా ఉండిపోతా, ఎందుకంటే దిగలేక. అందువల్ల మనం పెట్టాలనుకుంటే పెట్టాలి, లేదంటే గమ్మునుండాలి. కానీ బుద్ధుందా లేదా పో అలాంటివి ఎవరిని అనకూడదు. ఎందుకంటే భగవంతుడు అన్ని ప్రాణులలో ఉండే ప్రాణాన్ని నేను అన్నాడు. వాళ్ళకి జరగలేదు, వచ్చి అడిగారు, మనకు పెట్టే శక్తి ఉంది పెట్టాలి, లేదంటే ఇంకొకసారి రాపోయా అని ఏదో చెప్పాలి, కానీ ఎవరిని మనం తిట్టకూడదు. ఆమె బాగా తిట్టేస్తుందంట. ఆయన గమ్మున ఇన్నాక శిష్యులందరికీ బాధ అయిపోతుందంట. అయ్యో మన గురువు గారిని ఇంత తిట్టేస్తా ఉంటే కూడా ఆయన ఒక్క మాట కూడా మాట్లాడకుండా సైలెంట్గా ఉండాడే మహానుభావుడు అని ఏడుపు వచ్చేస్తా ఉందంట వాళ్ళకి. సరే, మళ్ళా ఆయన ఏదైనా మళ్ళీ భిక్ష ఇయ్యండి అమ్మా అంటే మళ్ళీ ఒక పావల తీసుకొచ్చేసిందంట. వేసిన తర్వాత నాకు వద్దమ్మా అన్నాడంట. ఇప్పుడే కదా కావాలన్నావు, మళ్ళీ వద్దంటున్నావంటే, వద్దమ్మా తీసుకోండి మీ డబ్బులు మీరు అనేసి తిరిగి ఇచ్చేసినాడంట. మళ్ళీ శిష్యుల్ని తీసుకొని తిరిగి తను ఉన్న స్థలానికి చేరుకున్నారంట. అప్పుడు శిష్యులంతా అడిగారంట, ఆమె అన్ని తిడతా ఉంది, మీరు గమ్మునే ఎలా ఉన్నారు అనేసి. అంటే అప్పుడు ఆయన చెప్పాడంట, వచ్చే దారిలో ఆ కుళ్ళిపోయిన అరటిపండు ఆ కుళ్ళిపోయిన వరకు తీసేసి మిగతాది ఒక ఆవుకు పెట్టారంట. ఆ వచ్చిన బియ్యం తీసుకొచ్చి భోజనం చేసుకున్నారంట. అప్పుడు వీళ్ళు అడిగితే చెప్పాడంట శిష్యులకి, ఆమె తిట్టింది, పావలా వేసింది, వద్దని చెప్పి ఇచ్చేసాను, పావలా తీసుకోలేదు కదా. ఆ విధంగా ఆమె తిట్లు కూడా నేను తీసుకోలేదు. ఆమె తిట్టింది కానీ నేను వాటిని తీసుకోవాలా, అవి నేను తీసుకుంటేనే నాకు బాధ. కాబట్టి ఎవరొచ్చి ఏమన్నా నన్ను అన్నారా అంటే నువ్వు తీసుకున్నావు దాన్ని, అందువల్లే నీకు దుఃఖం వస్తుంది. ఎప్పుడైతే అంటే అన్నారు, నేను ఎప్పుడో ఎవరినో అన్నాను కాబట్టి వాళ్ళు ఇప్పుడు నన్ను అంటున్నారు అనుకొని మనం సైలెన్స్గా ఉండగలిగితే మళ్ళీ మనకి కొత్త కర్మలు అనేవి రావు. ఇది కాబట్టి ఇంక నుంచి మనం ఆధ్యాత్మికతలోకి వచ్చాం కాబట్టి ఎవరైనా ఏమన్నా అంటానే వెంటనే మనము కాలు దువ్వి యుద్ధానికి వెళ్ళిపోకూడదు. నన్ను కాదు అనుకొని ఈ చెవులో అయిన ఈ చెవులో వదిలేసి మన పని మనం చేసుకోవాలి. అదేవిధంగా స్వామి వివేకానంద ఒకసారి ఒక దగ్గర ఆకలితో సొమ్మసిల్లి పడిపోయినాడంట. పడిపోతే ఆయనకి భోజనం లేదంట, ఆకలి కళ్ళు తిరుగుతూ ఉందంట. అప్పుడు పక్కన ఒక తిండి మీద ఒక బాగా డబ్బులుండే వ్యక్తి కూర్చొని మంచి క్యారియర్ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెప్పించుకొని భోంచేస్తూ ఆయన్ని చూసి నవ్వినాడంట. నువ్వేందో పెద్ద యోగీశ్వరుడు, ఏందో ధ్యానం చేస్తే ఏదో అంటే అప్పుడు తపస్సు అనేవాళ్ళు, ఇప్పుడు ధ్యానము, మీరేదో పెద్ద యోగం చేసేస్తున్నాము, మీకేవో వచ్చేస్తాయి అని మీరు గొప్పలు పలుకుతున్నారు, చూడు నీకు తినేదానికి తిండి కూడా లేదు, నేను చూడు పంచపక్ష పరమాన్నాలు తింటున్నాను అన్నాడంట. అంటే భౌతిక జగత్తులో డబ్బులు సంపాదిస్తే గొప్ప అనుకుంటారు, కానీ ఆధ్యాత్మిక జగత్తులో ఈ తపస్సు, ఈ ధ్యానం అనేది ఎంత గొప్పది అని చెప్పేదానికోసం మనం ఈ కథ చెప్పుకుంటున్నాం. అప్పుడు ఆయన ఏం పలకడు, ఎందుకంటే ఎవరు ఏం మాట్లాడినా మనం సమాధానం చెప్పకూడదు, అందుకని ఆయన సైలెంట్గా ఉన్నాడంట. అప్పుడు ఆ ఊరిలో ఉన్న జమీందారు గుర్రం బండి వేసుకొని అన్ని రకాల భోజనాలు, పలహారాలు, పండ్లు అన్నీ తీసుకొని వచ్చి వివేకానందుడి దగ్గర పెట్టి దండం పెట్టి, స్వామి భోంచేయండి, నేను ఇంట్లో నిద్రపోతా ఉంటే కలలో ఆ శ్రీరామచంద్ర ప్రభువు కనిపించి నా భక్తుడు అక్కడ ఆకలితో పడుకుంటే నువ్వు నిద్రపోతున్నావా, తీసుకెళ్ళి భోజనం పెట్టు అన్నాడు, కాబట్టి నేను మీకు అన్నీ తీసుకొచ్చాను, భోంచేయండి అని చెప్పాడంట. కాబట్టి మనము నిజంగా భగవంతుడిని, సత్యాన్ని నమ్మి మనం సాధన చేస్తూ ఉంటే మనకి ఎప్పుడు ఏం కావాలో, మనం అడిగింది దేవుడు ఇవ్వడు, మనకి ఏది అవసరమో ఆయన అన్నీ తీసుకొచ్చి మన దగ్గర పెడతాడు. కాబట్టి ఈ ధ్యానము, ఈ జ్ఞానము అనేది చాలా గొప్పవి. ఇవి ఇలాంటి సత్యాలు ఇంకా చాలా ఉన్నాయి. తెలుసుకుంటూ మనల్ని మనం మార్చుకుంటూ మనము ఉన్నతంగా అద్భుతంగా ఎదిగి మనము తెలుసుకున్న ఈ విషయాలు మన పిల్లలకి, మన కుటుంబ సభ్యులకి, మన చుట్టూ ఉన్న వాళ్ళకి కూడా మనం తెలియజేసి అందరూ ఆనందంగా ఉండే విధంగా చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఎందుకంటే మనందరం పత్రిగారి శిష్యులము. మరొకసారి గురువు గారికి ధన్యవాదాలు. అందరికీ thank you, thank you, thank